హాయ్ అండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో గణితంలో ప్రణాళిక రచనలో practice bits అండి. క్రింది వానిలో దీర్ఘకాలిక ప్రణాళిక వార్షిక పథకం. వార్షిక పథకం యొక్క కాలం ఒక సంవత్సరం. ఒక సంవత్సరంలో గణిత బోధనకు కేటాయించిన పీరియడ్ల సంఖ్యను ఏ పథకం తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాలి? వార్షిక పథకాన్ని తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాలి. వార్షిక పథకాన్ని తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయాలు: బోధించవలసిన విషయాల ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, ఒక నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, సంవత్సర కాలంలో బోధించవలసిన విషయాల యూనిట్లు రూపంలో. పైవన్నీ ఆన్సర్ అండి. వార్షిక ప్రణాళికను రూపొందించడం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనం: ఏ యూనిట్ని ఏ నెలలో ఎంత మేరకు బోధించాలో తెలుసుకుంటాడు. ఆ యూనిట్ ద్వారా తను సాధించిన లక్ష్యాన్ని తెలుసుకుంటాడు. ప్రణాళికాబద్ధంగా బోధించడాన్ని అలవాటు చేసుకుంటాడు. పైవన్నీ ఆన్సర్ అండి. ఒక యూనిట్ ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర అని నిర్వచించిన వారు? రారా వచ్చిందండి మనకి. దీనికి గుర్తుపెట్టుకుందండి హెర్బార్ట్లో రారా పక్క పక్కన వస్తుంది. నెక్స్ట్, అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల ఒక పెద్ద విషయ భాగమే యూనిట్ అని నిర్వచించిన వారు? విహంగ వీక్షణం ఎప్పుడు చేస్తాం? ప్రెస్టేషన్ లేనప్పుడు చేస్తాం. కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి ప్రెస్టన్. యూనిట్ అంటే విద్యార్థుల అవసరాలకి అభిరుచులకి సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయ బాహ్యరూపమే అని నిర్వచించిన వారు? మనకు అవసరాలు అభిరుచులు ఎప్పుడు తీరుతాయండి? కంఫర్ట్గా ఉన్నప్పుడు తీరుతాయి. కాబట్టి మనకి ఇది వచ్చేసి ఆన్సర్ ఏమవుతుంది? అవసరాలు అభిరుచులు కనిపించినప్పుడు సాంఫర్ట్. క్రింది వానిలోని యూనిట్లోని అంకం. మనం ఆల్రెడీ యూనిట్లోని అంగాలు మూడు అంగాలు ఉంటాయండి. ప్రేరణ, సంకీర్ణ దృష్టి, నేపథ్యాన్ని కనుక్కోవడం, పైవన్యూ. ఆన్సర్ వచ్చేసి పైవన్యూ. నెక్స్ట్, యూనిట్లోని సంకీర్ణ దృష్టి అనే అంగంలో విద్యార్థి ఏం చేస్తాడండి? ప్రేరణలో ప్రేరణ పొందుతాడు. సంకీర్ణ దృష్టిలో ఏం చేస్తాడు? యూనిట్ పరిధిని అర్థం చేసుకుంటాడు. సంకీర్ణ దృష్టిలో యూనిట్ పరిధిని అర్థం చేసుకుంటాడు. ఈ యూనిట్లోని నేపథ్యాన్ని కనుక్కోవడం అనే అంగంలో విద్యార్థి ఏం చేస్తాడు? ఇందులో విద్యార్థి ఏ దశలో ఉన్నాడో తెలుసుకుని ఆ దశ నుండి ప్రారంభించే వీలవుతుంది. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మంచి యూనిట్ లక్ష్యాలు: యూనిట్లోని కృత్యాల శ్రేణి ఎక్కువగా ఉండాలి. యూనిట్లో విద్యార్థి జీవిత సంబంధ అన్వయాలు ఉండాలి. అధిక సామర్థ్యం ఉన్న విద్యార్థులు ఆ యూనిట్ పరిధిని దాటి వెళ్ళడానికి అవకాశం ఉండాలి. ఆన్సర్ పైవన్ you. Next, unit పథకం తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు. యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు విద్యార్థుల పూర్వజ్ఞానము, సబ్ యూనిట్స్, ఒక్కొక్క సబ్ యూనిట్లోని విషయ విశ్లేషణ, బోధనాభ్యాసన కృత్యాలు, సామాగ్రి, పైవన్యూ. ఆన్సర్ పైవన్యూ. నెక్స్ట్, సబ్ యూనిట్లో ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయంపై వివరంగా తయారు చేసే పథకం. ఒక పీరియడ్కి పీరియడ్ పథకమే కదా, పీరియడ్ పథకం. సమీప భవిష్యత్తులో చేసే చర్య కోసం రూపొందించిన పథకం సమీప భవిష్యత్తు అంటే పీరియడ్ పథకం కదా. పాఠ్య పథకం వల్ల కలిగే ప్రయోజనం: పాఠ్యబోధన ఆసక్తికరంగా ఉంటుంది, మూల్యాంకనం క్రమబద్ధంగా జరుగుతుంది, ఉపాధ్యాయుడు ఆత్మస్థైర్యంతో బోధిస్తాడు. ఆన్సర్ పైవన్యూ. పాఠ్యపథక రచనకు సోపానాలు రూపొందించిన విద్యావేత్త ఎవరండి? హెర్బర్ట్. నెక్స్ట్, హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో మొదటి సోపానం. మొదటి సోపానం ఏదైనా మొదలు పెట్టాలంటే ఉండాలి? సన్నాహంగా మొదలు పెట్టేస్తాం అన్నమాట. కాబట్టి ఆన్సర్ వచ్చేసేసి సన్నాహం.
నెక్స్ట్ హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో మూడవ సోపానం. ఫస్ట్ది సన్నాహం, రెండోది సమర్పణ, మూడోది ఏంటండి? సంసర్గం. ఆన్సర్ వచ్చేసి సంసర్గం. నెక్స్ట్ హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో ఐదవ సోపానం ఏంటండి? సన్నాహం, సమర్పణ, సంసర్గం, సాధారణీకరణం. నెక్స్ట్ ఏంటి? అన్వయం. ఆన్సర్ వచ్చేసి అన్వయం. నెక్స్ట్ హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో సమర్పణ ఎన్నో సోపానం? ఎన్నోదండి? సన్నాహం, సమర్పణ, కాబట్టి రెండో సోపానం. నెక్స్ట్ హెర్బర్ట్ పాఠ్యపథక రచనలో పునర్విమర్శ ఎన్నో సోపానం? పునర్విమర్శ వచ్చేసి చివరి సోపానం. ప్రస్తుతం అమలులో ఉన్న పాఠ్యపథక నమూనాలో ఉన్మీకరణ వ్యాసక్తులకి సంబంధించిన ఒక అంశం ఏంటిదండి? ఉన్ముఖీకరణమే. నెక్స్ట్ ప్రస్తుతం అమల్లో ఉన్న పాఠ్యపథక నమూనాలో వికాస వ్యాసక్తులకు సంబంధించిన అంశం. శీర్షిక ప్రకటన, వినియోగం, నియోజనాలు ఇచ్చారండి, ఇవి కాదు. వచ్చేసి విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణ, దేనికి? వికాస వ్యాసక్తులకు సంబంధించింది. శీర్షిక ప్రకటన ఏమో ఉన్మీకరణానికి సంబంధించింది. వినియోగం నియోజనాలేమో పర్యవేశన వ్యాసక్తులకు సంబంధించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న పాఠ్యపథక నమూనాలో పర్యవేశన వ్యాసక్తులకు సంబంధించిన ఒక అంశం చూడండి, సాధారణీకరణం. మనకి ఇక్కడ పూర్వజ్ఞాన మూల్యాంకనం, ప్రేరణ ఇవన్నీ కూడా ఉన్మీకరణకు సంబంధించింది. సాధారణీకరణం వచ్చేసి పర్యవేశన ఆసక్తులకి సంబంధించింది. ఇవి వచ్చేసి మనకి ఒక practice bits అండి.